నందమూరి తారకరామారావు, jayaprada జంటగా నటించిన 'యమగోల' 1977 అక్టోబర్ 21న విడుదలైంది. పెను తుపాను బీభత్సానికి తట్టుకొని నిలబడింది. సంచలన విజయం సాధించింది. కొన్ని చోట్ల వసూళ్లలో వినూత్న రికార్డులు నెలకొల్పింది. 1978 జనవరి 28 నాటికి 29 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శన పూర్తి చేసుకున్నది. Vijayawada Apsara cinema house, Guntur Krishna Mahal, Nellore Sesh Mahal, Visakha Manorama, Rajahmundry Swamy talkies, Kakinada Devi, Tenali Ratna talkies, Eluru Ramamahal, Bhimavaram Nataraj theatre, Machilipatnam Sriramakrishna theatre, Gudivada Balaji, Tadepalligudem Sri Venkatrama, Ongole Sriram picture palace, Narasaraopet Venkateswara picture palace, Amalapuram Venkataramana, Srikakulam Suryamahal, Palakollu Annapurna, Hyderabad Venkatesha, Secunderabad Alankar talkies, Warangal Naveen theatre, Khammam Raghava Mahal, Nizamabad Vijaya, Karimnagar Venkateswara, Anantapuram Sangameswara, Kadapa Apsara picture palace, Madanapalle Mallikarjuna picture palace, Chittoor Srinivasa talkies, Ballari royal, Tirupati Jyothi talkies, Kurnool Sri Saibaba ఇవి శతదినోత్సవ థియేటర్లు. యమగోల రజతోత్సవ వైభవం చవిచూసింది. విజయవాడ, భీమవరం, కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం, హైదరాబాద్ ఈ 6 కేంద్రాల్లో 175 రోజులకు పైబడి ఆడింది. 1978 ఏప్రిల్ 13న మద్రాసులో 25 వారాల పండుగ నేత్రపర్వంగా జరిగింది. ప్రధాన తారాగణమంతా పాల్గొన్నారు. ఎన్టీ రామారావు, jayaprada, సత్యనారాయణ, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి, చలపతిరావు, ఝాన్సీ, జగ్గారావు, నిర్మలమ్మ తదితరులు హాజరయ్యారు. శ్రీ పల్లవి ఫిలిమ్స్ పతాకంపై యమగోల రూపొందింది. ప్రముఖ ఛాయాగ్రాహకుడు ఎస్. వెంకటరత్నం నిర్మాత. డి. వి. నరసరాజు సమకూర్చిన సంభాషణలు చిత్ర విజయంలో కీలక భూమిక వహించాయి. తాతినేని రామారావు దర్శకత్వం వహించారు. యమగోల సోషియో ఫాంటసీ చిత్రం. యమధర్మరాజుగా సత్యనారాయణ, చిత్రగుప్తునిగా అల్లు రామలింగయ్య ప్రేక్షకులను అలరించారు. చక్రవర్తి స్వరాలు ఉర్రూతలూగించాయి. సరికొత్త బాక్సాఫీస్ చరిత్రను లిఖించిన యమగోల విజయవాడ, హైదరాబాద్లలో 275 రోజులు ఆడడం విశేషం. ఈ సినిమాలో Kantharao, K. V. Chalam, P. J. Sharma, Potti Prasad, junior Bhanumathi, Suryakantham, Chayadevi, Vijayabhanu, Apparao, Manju Bhargavi, Jayamalini, Rajeswari ఇతర తారాగణం. కూర్పు సంజీవి, నృత్యాలు శ్రీను, పోరాటములు మాధవన్, ఛాయాగ్రహణం ఎస్. వెంకటరత్నం అందించారు. పాటలు శ్రీ నారాయణరెడ్డి వీటూరి, శ్రీశ్రీ, వేటూరి సుందరరామ్మూర్తి లిఖించారు. ఎస్. పి. బాలసుబ్రహ్మణ్యం, పి. సుశీల గాయనీ గాయకులు. శ్రీ లక్ష్మీ ఫిలిమ్స్ ఆధ్వర్యంలో రజతోత్సవ వేడుకలు రమ్యంగా జరిగాయి.